నేను ఏమిటి జరిగింది అంటూ ఆయన ఏమంటాడు, ఆపత్కాలములో నా ప్రభువును వెతికి తిని. మనం చాలామంది ఈ దినాలలో దేవుడు సంతోషం ఉన్నప్పుడు సంఘానికి రారు, సంతోషం ఉన్నప్పుడు దేవుని ప్రార్థన చేయరు. ఏదన్నా బలం ఏదన్నా బాధ కలిగితే అప్పుడు పొద్దునోకులు ప్రార్థన చేస్తారు. ఇక్కడ కూడా భక్తి ఈయన కూడా అంతే పాపం. అది మానవ నైజం అంతే. దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని అరుస్తారు అన్నట్టుగా. ఇక్కడ ఆపత్కాలం నేను ప్రభును వెతికి తిని చేయి చాపితే నాకు సహాయం చేయను. ఈ దినాన మనము కూడా ఒకవేళ కలవరపాటుకు భయం వచ్చినప్పుడు దేవుని పాదాలు మనము పట్టుకోవాలి. ఆ మాట చెప్తున్నాడు. మనం కారణమేమి, మూల కారణమేమి మన కలవరానికి? కలవర పడొద్దని దేవుడు చెప్తాడు. మన కలవరానికి కారణమేమి? భయము. భయం అనేది ఉంది. అందుకోసం దేవుడు ఏమిటంటే భయపడటం వలన మనుషులకు ఉరి వస్తుంది. ఆ మాట ఉన్నది. ఏ సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై ఐదు చదివిన సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదులో సామెతల గ్రంథము కీర్తనలు పక్కనే ఉంటుంది చదువు.
చెప్పు.
ఇరవై తొమ్మిది ఇరవై ఐదో వచనం.
ఇరవై ఐదు. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును.
భయపడుట వలన మనుషులకు
యెహోవాయందు
ఇరవై తొమ్మిది ఇరవై ఐదు మా సామెతలు.
యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును.
యెహోవాయందు నమ్మికించేవాడు ఎట్టుంటాడు? ఈడు చూడు, భయపడితే ఏమవుతుంది?
ఉరి ఉరి వస్తుంది.
మనకేమొస్తుందంట? ఉరి వస్తుంది. ఉరి అంటే ఇంకా మరణమే.
మనకు దిక్కు తెలియదు, ఏమి తోచినప్పుడు ఇంకా ఇప్పుడు సూసైడ్లు అన్నీ అట్టాటియే కదా, ఎటు కాని పరిస్థితులలో
దిక్కు తెలియనప్పుడు ఏం చేస్తాడు?
వాళ్ళు
నేను ఏం నాకు ఇంకా నాకు దారి లేదనుకునేప్పుడు ఉరి పెట్టుకు అంటే భయపడటం వలన మనుషులకి ఏమొస్తుంది? ఉరి వస్తుంది.
ఉరి వస్తారు.
యెహోవా నమ్మికించేవాడు, యెహోవా నమ్మికించేవాడు ఎట్టుంటాడంటమా?
సురక్షితంగా ఉండును.
సురక్షితంగా ఉంటాడు. నువ్వు భయపడొద్దు, నీకు ఉరి అవుతుంది. నువ్వు భయపడితే ఉరి అవుతుంది. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, నువ్వు అప్పుడు ఎట్టుంటావు? సురక్షితముగా ఉంటావు, దేవుని హస్తాలలో ఉంటావు. ఇది నాన్న నీ భయాన్ని తొలగించుకుంటే మనం సురక్షితంగా ఉంటాం. భయాన్ని భయపడుతూ ఉంటే ఏం చేస్తాం? ఒకరాజు ఉరి అయిపోతాం. కాబట్టి.
అంతెందుకు ఇప్పుడు ఎవరైనా.